Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. హాయ్ చెప్పండి. హాయ్. సో ఈ రోజు అయితే రాఖీ పండగ కదా, ఇదిగోండి మా పిల్లలకైతే ఈ విధంగా రెడీ చేశాను. హెనీ ఇచ్చుడ్రా కన్నా, హాయ్ చెయ్యి అందరికీ, హ్యాపీ రక్షాబంధన్. సో ఇప్పుడైతే ఇంకా టైం నైన్ అవుతుంది అనమాట. తొందర తొందరగా పూజ చేసేసి, అంటే అన్ని ఒక తర్వాత ఒకటి అనమాట. బర్త్డే తర్వాత వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత ఈరోజు రాఖీ పండుగ. సో చాలా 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 టైర్డ్ అయిపోతున్నామండి, అస్సలు అంటే అస్సలు రెస్ట్ దొరకట్లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా పిల్లలతో అయితే ఫస్ట్ మా హెన్షిక మా సహర్షికి అయితే రాఖీ కడుతుంది అనమాట. ఆ తర్వాత ఇదిగోండి మా అక్క పిల్లలు, వీళ్ళు వచ్చేసి మా సహర్షికి కడతారు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు మా హెన్షిక ఫస్ట్ మా సహర్షికి అయితే రాఖీ కట్టబోతుంది. రా కన్నయ్య, దా. ఈడు ఏం చేస్తాడో ఏంటో. దా కన్నయ్య కూర్చోమాను, కూర్చో కన్నయ్య,
కూర్చో కూర్చో.
అక్క రాఖీ కడుతుంది. ఉండు నేను కూర్చోబెడతాను, నువ్వు నిల్చోవాలి, ఓకే? అది నేను చెప్తాను. రాకనే ఉండు, ఇది ఫస్ట్ స్వీట్ ఇచ్చేస్తే సైలెంట్గా ఉంటాడు. కూర్చో, తీసుకున్నాను, తీసుకో. Very good. Any కన్నయ్యకి బొట్టు తీసుకో, ఇది బొట్టు ఇలా అది రా రా, అక్క తినిపిస్తుంది. పెట్టు పెట్టు బొట్టు, మంచి పెట్టు, మంచి పెట్టు బొట్టు, మంచి పెట్టు పెట్టు.
ఆగు, ఆగు, ఆగు.
ఆరా ప్లీజ్ రా. అమ్మా అయింది బొట్టు. ఇప్పుడు
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు మంచి ఆడికి పెట్టు.
కన్నయ్య కన్నయ్య ప్లీజ్ కన్నయ్య.
కన్నయ్య, ఏయ్
వీళ్ళు కూర్చొని నీట్గా రాఖీ కట్టించుకునే మనుషులు అయితే కాదండి. దహని ఇప్పుడు ఏం చేయాలి తెలుసా కన్నయ్యకి?
చేపించాడు చేపించాడా?
చేయలేదు పెద్ద కూర్చో, రాఖీ కడదు. ఇదిగో బాబు స్వీట్ తీసేసుకో, ఇదిగో తీసుకో తీసుకో తీసుకో. అదే హెనీ చెప్తాను, ఇది ఓపెన్ చేద్దాం. ఇదిగోండి మా సహర్ష రాఖీ, ఇది పట్టుకోమ్మా. ఇదిగోండి మా సహర్ష కట్టడానికి ఇంకా వెయిటింగ్ లో ఉన్నారనమాట. నా చేయి పట్టుకో హెనీ, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో కన్నా, నా చేయి పట్టుకోరా తల్లి.
అమ్మ
కట్టు, ఇలా పెట్టు నాన్న, చెయ్యురా చెయ్యురా. Very good. అది తీయద్దు నాన్న, పెట్టేసే పెట్టేసే కట్టేసే. వెరీ గుడ్.
బ్లర్ అవుతుందండి ఫోన్.
ఇదిగోండి మా హెన్షిక కట్టలేదు కాబట్టి నేనే చెయ్యి పట్టుకొని కట్టించేస్తున్నాను. తప్పు నాన్న, ఎవ్వరు వచ్చినా కొట్టేస్తుంటాడండి. ఫైనల్గా మా హెన్షిక కట్టేసింది. సెకండ్ రాఖీ ఇది కదమ్మా. కన్నయ్యకి అక్షంతలు వేసి అమ్మా. ఇది ఇది అక్షంతలు కన్నయ్యకి, కన్నయ్యకి వేసి అక్షంతలు.
బుర్ర
అది వెరీ గుడ్. ఇప్పుడు మీరు కూర్చోండి అమ్మా, నేను హారతిస్తాను హెన్షిక. నాన్న ఇచ్చాడు ఇచ్చాడు,
అక్షతలే తల మీద.
వేసాను వేసాను.
ఇగోండి ఇప్పుడు వచ్చేసి మా పిల్లలు సహర్ష్కి అయితే కట్టబోతున్నారు. ఇప్పుడు డ్రెస్ అద్దరిపోయింది కన్నయ్య, డ్రెస్ సూపర్ కన్నయ్య. పదండమ్మా కట్టండి, వాడు మళ్ళీ డిష్ ఇదైపోతాడు, చిరాకు కట్టనివ్వట్లేదు. ఒరేయ్ ఒరేయ్ చూడు అస్సలు కట్టనివ్వట్లేదు.
ఏయ్ కట్టించి కట్టించుకున్నా. స్వీట్ స్వీట్ ఇవ్వండి, స్వీట్ ఇవ్వండి.
చాలా బాగుంటుంది నాన్న, చూడు కొట్టేస్తాడు.
హలో హలో, ఇప్పుడు మనం మనం
కట్టి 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 కట్టి. అయ్యో ఇదేం బాధరా నాయన, కరిచేస్తున్నాడు. ఓయ్ ఏమైంది ఓ కన్నయ్య? అరే రామచంద్ర పాపం రా, రాఖీ కట్టడానికి వచ్చాడు. చేపట్టుకుంటాను, కట్టమ్మ కట్టండి కట్టండి, కట్టి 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 ఫాస్ట్ ఫాస్ట్ గా.
కాంతిగానే
అవరే ఆగమ్మ, ఒకరు దావని ఒకరు దావని, కట్టి కట్టి కట్టి. ఒరే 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 సంపికరా బాబు, ఇలా ఎవరైనా కడతారా చూడండి. అమ్మ అయిపోయింది నాన్న, అయిపోయింది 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 అమ్మ అయిపోయింది.
ఆడుకో ఆడుకో గంట ముడేస్తాను చెట్టుకుంటా.
దమ్మలే అమ్మ అబ్బాయి అయిపోయిందా? మరి గట్టి కట్టుకో. అది వెరీ గుడ్, ఒకరిది అయింది. ఒరే ప్లీజ్ అయిందా?
యా మాకు ముడేసానులే, మా వాడు ఉండట్లేదా?
ఇంకా మూడేసి ఇంకా మూడేసి పడిపడి. ఇదిగోండి ఇప్పుడు మా హెన్షిక వచ్చేసి వాళ్ళ డాడీకి కట్టబోతుంది. నాన్న ఫస్ట్ కుంకుమ పెట్టాలి డాడీకి.
ఎక్కడ ఉంది కుంకుమ?
కట్టి అమ్మ డాడీకి, డాడీకి కట్టి. మంచిగా మంచిగా చెప్పు.
అలా కాదు, ఇలాగా ఇలా పెట్టు.
అదే దామ దగ్గర దగ్గర. ఇప్పుడు మా హెన్షిక వాళ్ళ డాడీకి కూడా కట్టేసింది. అయిందా? కట్టిందా? సరే ఉండలే, మూడు తర్వాత పెట్టుకుందండి. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ డాడీకి కూడా కట్టేసింది అనమాట. ఇప్పుడు నేను మా అన్నయ్యకి కట్టాలి. ఈసారి అయితే మా తమ్ముడికి కట్టడం మిస్ అయ్యాను, అందుకే ముందుగానే కట్టేశాను.
స్వీట్ ఏది మాకు?
అవి అక్కడ ఉంది. ఇంకా మా అక్క అయితే మా తమ్ముడికి కట్టేస్తుంది నా వంతు కూడా.
ఇలాగేనన్నా
ఇక్కడ మా అన్నయ్య ఇంకో అన్నయ్య ఉన్నాడు కదా, పెద్దమ్మ వాళ్ళ కొడుకు, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇప్పుడు రాఖీ అయితే కడతాను. వాళ్ళ అక్కల కోసం గిఫ్ట్లు అయితే ఏం తీసుకొని రాలేదన్నమాట, టైం లేదు. ఇదమ్మా గిఫ్ట్ తీసుకోమని ఇచ్చి కానీ అక్కకొకటి ఇవ్వరా. ఈ అక్క అంటే అస్సలు పడదు, అది ఎందుకో తెలియదు.
సరే, ఈ అక్కిచ్చి ఈ అక్కిచ్చి.
అక్కకిచ్చి సరే, ఆ అక్కకిచ్చి ఆ అక్కకిచ్చి నాకు ఇచ్చే నాకు ఇచ్చితే నాకు ఇచ్చి. అబ్బా చూసారా ఇలా ఉంటది. ఇదమ్మా నీకొకటి గిఫ్ట్ తీసుకో. ఇదమ్మా నీకే నువ్వు సరిపోదు నీకొకటి.
సరిపోదు సరిపోదు, ఇద్దరు ఇద్దరు కూడా సరిపోదు. సరిపోద్దులే పిన్ని.
సరే బాయ్ అయితే, బాయ్ చేసి కన్నయ్య.
Bye bye.
అమ్మో కొట్టడమే పా. సరే బాయ్ బాయ్. సో ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికి అయితే వచ్చానమాట.
అదండి.
పెళ్ళైన ఫైవ్ ఇయర్స్కి ఇప్పుడు కట్టుతున్నాను. ఎప్పుడు కొరియర్ ద్వారా పంపించేదాన్ని. ఈసారి లక్కీగా మా అన్నయ్య ఊర్లో ఉన్నాడు, నేను కూడా ఊర్లోనే ఉన్నాను.
అవునండి, మా చెల్లి రాంది వచ్చిందండి.
కూర్చోరా, క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తారు కదా, అలాగ ఉంది. మా అన్నయ్య రాఖీ ఫోటోతో చేయించారనమాట. బాగుందిరా?
బాగుంది చెల్లి, ఏం చేసినా.
వదినా వదినా
దేనిగా అదృష్టం ఉండాలి.
నాకు
ఆ, నాకు కూడా మరి ఎప్పుడు అక్కడ నుండి వచ్చినవి మళ్ళీ ఇక్కడ కలిసినామంటే అదృష్టం ఉండాలి దేనికైనా.
ఆ అదే ఇలాగ ఇచ్చినారు రాడత నీకు
ఎవరొచ్చేయాలి?
హారతి ఇవ్వాలి.
పోలే, మాకన్నా చిన్న చెల్లి ఇచ్చిందని చెప్పా మరి.
అమ్మా అయిపోయి. సో ఫైనల్ గా మా అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసాను. ఇదిగోండి ఇంకొక అక్క ఇక్కడ ఉంది. ఇంకొక అక్క ఏమో తెలుసు కదా మనం ఫంక్షన్ అయింది ఆ అక్క అనమాట.
రా రా చెల్లి.
సో ఫైనల్ గా రాఖీ అయితే కట్టేసాం.
అరే రా, పర్లేదు.
అక్క రావడానికి బాబుని ఎత్తుకుంది అనమాట, అందుకనేసి రాలేదు. ఇంకా రాఖీ అయితే అయిపోయినట్టే. ఇంకా మా హెన్షిక మా అక్క వాళ్ళ బాబుకి అయితే కడుతుంది.
మా చెల్లి ఊరు వెళ్తుందటండి, బిజీగా ఉంది. అవును,
ఇంకా ఇంకా చెప్పలేయా.
అందుకే గాబరా అవుతుంది.
సో అదే అండి. ఇదిగోండి మేము ముగ్గురం చెల్లెళ్ళం అయితే ఇక్కడ ఉన్నాం అనమాట. మా అక్కే మిస్ అయింది, మా అక్కది కూడా కట్టేసాము. సో ఇదనమాట. Bye bye
bye.
Bye. ఇదిగోండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ కట్టడానికి వాళ్ళ అక్క అయితే వచ్చారనమాట. రాఖీలు నేను అమ్ముతానంటే వేరే షాప్లో వెళ్ళి కొన్నది ఫ్రెండ్స్.
మరి మీ మీకే కట్టకూడదు
అంతే అంతే.
రే సహాష్, ఇదిగోండి వీళ్ళు స్వీట్లు బాగా. ఇది ఇది ఎవరికి పిన్ని?
ఫస్ట్ నా వంతు నువ్వు కట్టేరా చేసుకున్నాను.
ఆహా ఆహా మైసూరు వదిందనమాట.
ఇది మీ చిన్నది రామవది చిన్నది
ఇక్కడ ఇతను దొరికాడు, అక్కడ అతను దొరికాడు, ఇద్దరు సెట్ అయిపోయారు బాగా.
అయిపోతుంది అమ్మ, దీపి అయిపోతుందమ్మా. నిజం కావాలమ్మా నీకు కావాలా?
ఆ స్వీటే తినిపించదు,
ఉన్న సరిపోతుంది అక్క, ఇద్దరికి అదే.
ఇవ్వు తినిపించు.
ఇదా నీకు
స్వీట్ చెప్పి నీకు తినిపెత్తనా?
ఉన్నే
ఈ రక్షాబంధన్.
కొనేసి
ఏటట ఐదారు ఓయ్. ఇంకా హెన్షిక ఇక్కడ వచ్చేసి రాఖీ కడుతుంది అనమాట. సో వీడు వచ్చేసి ఇందాక చూపించాను కదా మా పెద్ద అక్క వాళ్ళ పెద్ద కొడుకు అనమాట. ఇప్పుడు వచ్చేసి బిల్లమాడ వచ్చామన్నమాట. మా హెన్షిక వాళ్ళ అన్నయ్య కట్టబోతుంది. ఆగమ్మా, ఫస్ట్ కుంకుమ.
కుంకుమ పెట్టు అన్నయ్యకి, బొట్టు పెట్టు. ఈ అన్నయ్య అంటే నీకు ఇష్టం కదా మనిషిగా. పొద్దున్న నుంచి అన్నయ్య కట్టాలి అన్నయ్య కట్టాలి అని చెప్పి గాబరైపోయింది ఫ్రెండ్స్ మా హెన్షిక.
ఇంకా మా హెన్షిక అయితే కట్టలేదు కదా, ఒకటే ముడేస్తుంది అనమాట. అలా అని చెప్పేసి ఇంకా నేనే కడుతున్నాను. నా చేయి పట్టుకో హెన్షిక అంటే ఇంకా చక్కగా పట్టుకుంటే నేను కట్టేశాను.
హ్యాపీ రక్షాబంధన్ అని నేను చెప్పాలి.
చెప్పు. ఇద్దరికిద్దరు ఒకలాంటి.
మ్మ్.
పిన్ అయితే వాళ్ళ తమ్ముడు కట్టబోతుంది.
ఇంకా ఈ పిన్ వచ్చేసి తెలుసు కదండి, శ్రావణ్ వాళ్ళ మదరు, అంటే పెద్ద అత్తయ్య వాళ్ళ పెద్ద కూతురు అనమాట. ఇంకా బిల్లమాడ వచ్చాం కదా, ఇంకా పిన్ని వాళ్ళు కూడా రాఖీకి వస్తారు, ఎందుకంటే రమేష్ బాబు కట్టడానికి. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఇంకా వీళ్ళకి కూడా కడతారనమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ రాఖీ అయితే అయిపోయినట్టే. ఇంకా రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళకి కాళ్ళకైతే దండం పెడతారు కదా, ఇంకా ఆ విధంగా.
పెట్టినాడు.
ఉన్నానా? అందరికీ కొట్టాడు రాఖీ కట్టినాడు అందరికీ.
ఏ కరకూడదు అక్క.
ఏయ్, ఏం కరుస్తున్నావురా? ఇన్ని రాఖీలమ్మా, ఇన్ని రాఖీలు రా నాన్న.
మ్మ్. కట్టి కట్టి. ఏ సహాన్, ఏయ్ రాఖీ రాఖీ ఇగో చూడు, రాఖీ డాడీ చూడు, ఇగో ఇక్కడ చూడు కన్నయ్య, ఇటు చూడురా, ఇగో డాడీ రాఖీ చూడు.
తప్పు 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 తప్పమ్మా తప్పమ్మా, వద్దమ్మా తప్పు.
ఇక్కడ ఇక్కడ ఎట్టి అమ్మ చివరి. ఉంటున్నానే. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్ గా తిరిగేసి వచ్చామండి. చూడండి మా మొహాలు మైసూర్ నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఊరికి వస్తే ఇలా అయిపోతాం అనమాట. సో ఫైనల్ గా రాఖీ పండుగ అయితే అయిపోయిందండి ఈ విధంగా. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.